హాయ్ ఫాలోవర్స్ అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్ రెడ్డి, మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం మహంకాళి మాతేశ్వరి దేవాలయం శంకుస్థాపన ఎలా జరిగింది, అక్కడ అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించారు, అవన్నీ ఆ విషయాలన్నీ మనం ఈరోజు తెలుసుకుందామండి. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. ఇది ఎక్కడో కాదు, పాత బస్తీలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. అది ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం మనం తెలుసుకుందాం. ఇదిగోండి అమ్మవారిని ఎలా ప్రతిష్టాపన చేశారు. ఇగో చూడండి అమ్మవారి ప్రతిమ, అమ్మవారి ప్రతిమ, ఆ తర్వాత గాజులు, ఇవన్నీ పసుపు కుంకుమ, అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు సమర్పిస్తారు కదా, అవన్నీ చేశారు. ఇవన్నీ ఎలా జరిగినాయి చూడండి. అమ్మవారిని చూస్తుంటే అసలు మనకి ఇంకా అంత మైమర్చిపోతున్నాం అనమాట. అయితే ఎలా స్థాపించి మొత్తం డీటెయిల్డ్గా తెలుసుకుందామండి. అంటే నేను కొన్ని కొన్ని మాత్రమే, ఇది ఫస్ట్ బిగినింగ్, ఈ లోపలికి వెళ్తున్నాము. ఇదిగోండి మన గోపికర్ గారు, ఇది ఎవరు స్థాపించారు, ఎవరు దీనికి మూల కర్త అనేది మొత్తం అన్నీ తెలుసుకుందామండి. మన విజయ్ యాదవ్ గారు ఆర్టిస్ట్ అసోసియేషన్ పాత సెక్రటరీగా చేశారు, చాలా కాలం సెక్రటరీగా చేశారు. ఆయన వాళ్ళ అన్నగారండి ఈయన, అందరూ కలిసి వాళ్ళ కుటుంబం కలిసి చేశారండి. దానికి మా మేము కొంచెం వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాము, అలా చేశామండి. ఇదిగో చూడండి, ఒక పూజ జరుగుతుంది. మన విజయ్ యాదవ్ గారు, విజయ్ యాదవ్ గారు వాళ్ళ బ్రదర్ అయిన సంజయ్ గారు, ఆయన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ శ్రీనివాస్ గారని, తర్వాత అక్కడున్న కార్పొరేటరు వాళ్ళ బ్రదర్ కానీ, వాళ్ళందరూ ప్రోద్బలంతో ఇది జరిగిందండి. లేదంటే చాలా కష్టం అయిపోయేది. ఈ పంతులు గారు వీళ్ళు వచ్చేసి వరంగల్ నుంచి తెప్పించారండి వీళ్ళని. వాళ్ళు చాలా బాగా చేస్తారని చెప్పి. ఇదిగోండి టెంపుల్, అంటే విగ్రహ ప్రతిష్ట కాకముందు టెంపుల్ నమూనా ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి ఈ నమూనా ఇదంతా ఇలా ఉందన్నమాట బిగినింగ్లో. ఇక్కడ విగ్రహ ప్రతిష్ట జరుగుతుందన్నమాట. అందు గురించనే ఇవన్నీ మీకు ముందుగానే చూపిస్తున్నాను. విగ్రహ ప్రతిష్ట జరగకముందు టెంపుల్ ఎలా ఉంది చూడండి, డెకరేషన్ ఎంత బాగా చేశారో. చాలా అందరూ కష్టపడి దీన్ని నిర్మించడం జరుగుతుంది. అందరూ చాలా రోజులు కష్టపడ్డారు. తర్వాత ఈ విగ్రహ ప్రతిష్ట పూజ కూడా త్రీ డేస్ జరిగిందండి. అన్నీ మీకు అందించలేకపోయాను, కానీ నాకు కుదిరినంత వరకు నేను తీశానండి. ఇదిగోండి ఇక్కడ కలశ పూజ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. అవన్నీ స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుంది ఏంటనేది మొత్తం చూపిస్తాను. ఇక్కడ హోమం కోసం ఏర్పాట్లు చేశారు. ఈ హోమం ఎలా జరుగుతుంది, అక్కడ కలశ పూజ ఎలా జరుగుతుంది, ఇవన్నిటినీ మీకు నేను క్షుణ్ణంగా చూపించే ఏర్పాట్లు చేస్తాను. నేను కొన్ని కొన్ని వరకే తీయగలిగానండి. నేను తీయింది కూడా మెయిన్ వీడియో, పెద్ద వీడియో ఉంది ఇది. ఆ వీడియోని నేను తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి అది కొంచెం తుది మెరుపులు దిద్దుకుంటుంది. అదంతా అయినాక ఇగో చూడండి స్లిప్ గ్రాఫ్లు ఇదంతా చూడండి, పైనంతా గోల్డ్ కలర్ వేశారనమాట టెంపుల్కి పైన గోల్డ్ కలరు. చూడండి డెకరేషన్ ఎంత బాగుందో. టెంపుల్ చుట్టూ తిప్పి చూపించాను అనమాట మీకు. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అండి. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఒక నాలుగైదు రోడ్లు రాస్తాలు అంటారు కదా, ఆ రోడ్లకు నాలుగైదు చోట్ల ఇలాంటి ఈ గోపురాలలాగా ఇలాగ పెట్టారన్నమాట ఈ డెకరేషన్ అంతా. ఈ డెకరేషన్ అన్ని దగ్గర ఉంది. నేను మొత్తం తీయలేకపోయాను, కొన్ని ఒక రెండు వరకే తీశాను. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అనమాట, ఈ రోడ్లోకి ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి మూడు రోడ్లు చౌరస్తా అండి. అది మూడు రోడ్లు నాలుగు రోడ్లు దగ్గర దగ్గర నాలుగు రోడ్ల నుంచి ఆ టెంపుల్ దగ్గరికి రావచ్చు అనమాట. ఇదిగోండి ఒక పూజ అయితే స్టార్ట్ అయింది. ఆ మధ్యలో కూర్చున్న సారేమో మన విజయ్ యాదవ్ గారు వాళ్ళ బ్రదర్ అండి. ఆ తర్వాత ఇటు సైడ్ కూర్చున్న వైట్ డ్రెస్ వేసుకుని కూర్చున్న ఆయన ఏమో కార్పొరేటర్ గారు వాళ్ళ బ్రదరు అన్నగారు. ఆ పక్కనేమో సీనన్న. ఇదిగో చూడండి విగ్రహం ఎలా ఉందో, అమ్మవారి విగ్రహం మహాకాళి మాతేశ్వరి. చూసారా, కళ్ళు అంటే ఇప్పుడు చూస్తే కొంచెం ఇబ్బంది అని చెప్పని మైనం పెట్టారండి కళ్ళకి. తర్వాత విగ్రహ ప్రతిష్ఠ అయిపోయినాక మైనం తీస్తారనమాట. చూడండి ఇదిగో ఇది ప్రతిమ, మహంకాళి మాతేశ్వరి ప్రతిమ. ప్రతిమ ఉంటుంది, విగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ పూజలు ప్రతిమకే చేస్తారు కదండి, అందుకని కంపల్సరీ ప్రతిమ. అదిగోండి వాహనం మన సింహం, అలాగూ అన్నీ ముందు చిన్న బొడ్రాయిలాగా. తర్వాత ఈ పొడుగుదొచ్చేసి ఒకటండి చెప్తాను తర్వాత. ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడ కలశ పూజ దగ్గరికి వచ్చామండి. కలశ పూజ చూసారా, ఆ డెకరేషను అదంతా కలశ పూజ ఎలా చేయాలి ఏంటనేది మొత్తం అక్కడ బియ్యమే వాడతారండి. ఆ బియ్యం కూడా బియ్యంకి పసుపు, అది కుంకుమ, ఇగోండి పచ్చి గవ్వ గవ్వలు ఇవి మన ఆడతాం గవ్వలు, ఆ గవ్వలు. తర్వాత ధాన్యాలండి, అన్ని రకాల ధాన్యాలు వాడతారు. ఇక్కడ బియ్యం కూడా చూడండి కలర్స్లో చేశారు. ఆ తర్వాత ఈ పచ్చి ఒక్కలు పెడతారండి, పండు ఒక్కలు, జాకెట్ ముక్కలు, ఇలా అన్నీ పెట్టి తర్వాత వాటి మీద కలిశాలు పెట్టి తాంబూలాలు పెట్టి ఆ తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ పెడతారండి. అవన్నీ పెట్టి వాటి మీద కలిశాలు పెట్టి ఆ కలిశాల మధ్యలో ఆ మన ఇందాక చూపించాం కదండి ప్రతిమ, ఆ ప్రతిమను పెట్టి పూజ చేస్తారండి. చాలా ఘనంగా చేస్తారు. ఎందుకంటే ఇదిగోండి విజయ్ యాదవ్ గారు అంటే ఈయనే, మీ అందరికీ చూడండి. ఇదిగోండి వైట్ షర్ట్ వేసుకుని ఉన్నారు కదా విజయ్ యాదవ్ గారు. ఆడ అతను ఆ ఒక అతనితో మాట్లాడుతున్నారు వీటి గురించి, ఎలాగ చేయాలి ఏంటి, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పని వాళ్ళకి కొన్ని సూచనలు ఇస్తున్నారు. ఇదిగో చూడండి కలశానికి, కలశ పూజకి సంబంధించి కలశాలన్నీ ఎలా రెడీ అయినాయి చూసారా. మళ్ళీ అక్కడ ఆ పూజ అయిపోయిందండి. ఆ పూజ అయిపోయినాక ఇక్కడికి వచ్చారనమాట విజయ్ యాదవ్ గారు బ్రదరు. ఆ తర్వాత వీళ్ళకి ప్రెస్ కూడా ఉందండి. గౌలిగూడలో ప్రెస్ ఉందన్నమాట. విజయ్ యాదవ్ అన్నకి, మన సంజయ్ అన్నకి, వీళ్ళ ఇద్దరు అన్నదమ్ములు, వీళ్ళకి ప్రెస్ ఉందండి అక్కడ. అక్కడ తర్వాత ఈ ఇది ఏరియా మీకు చెప్పలేదు కదా, ఇది ఎక్కడ జరుగుతుంది. ఇక్కడ హోమం కూడా సిద్ధం చేస్తున్నారు. ఇది వచ్చేసి కబూతర్ ఖానా, హుస్సేన్ ఆలం అని కబూతర్ ఖానా ఏరియాలో హుస్సేన్ ఆలం అని ఒక ఏరియా అండి. ఆ ఏరియాలో జరుగుతుందన్నమాట. అంటే పాత బస్తీ చార్మినార్ సెంటర్కి దగ్గరలో జరుగుతుందన్నమాట. అక్కడ అంతా ఇయర్ చూడండి, హోమం రెడీ చేశారు, సిద్ధం చేశారు. అటు సైడు కలశ పూజ, ఇటు సైడు హోమం అన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగా చేస్తున్నారంటే, అదిగో కార్పొరేటర్ గారు వాళ్ళ అన్నగారు కూర్చున్నారు అక్కడ. ఇన్ని రోజులు అక్కడ ఇదిగోండి, ఇవన్నీ చూసి మీరు ప్రసాదాలు అనుకుంటారు, ఇవి ప్రసాదాలు కాదండి, మన హోమంలో వేయటానికి వాటిని సిద్ధం చేశారనమాట. ఇవన్నీ లాస్ట్లో హోమంలో వేస్తారన్నమాట, అగ్నికి సమర్పిస్తారు కదా, అలాగూ హోమ హోమానికి సంబంధించి అవన్నీ లాస్ట్లో వాటిలో వేస్తారండి. అవన్నీ మీకు అంటే కొన్ని కొన్నే మీకు చూపించగలుగుతున్నాను. మొత్తం ఫుల్ వీడియో తర్వాత తీసుకుని మనం మళ్ళీ ఫుల్ వీడియో ఒకసారి అప్లోడ్ చేద్దామండి ఛానల్లో. ప్రస్తుతానికి అదిగోండి అక్కడ కలశ పూజ ఇవన్నీ జరుగుతుంది. వరంగల్లో మహంకాళి దేవాలయం ఉందండి. ఆ దేవాలయానికి ఈసారి ప్రధాన అర్చకులు అనమాట. ఆయన్ని మన విజయ్ యాదవ్ గారు వాళ్ళందరూ మాట్లాడి, ఎందుకంటే వాళ్ళ బ్రదరు ఒక ఎమ్మెల్యే అండి, అందు గురించి అని చెప్పని కొంచెం మాట్లాడి, లేదంటే వాళ్ళు రారండి మామూలుగా, వరంగల్ దాటి యువతలకు రారు. అలాంటిది వాళ్ళు మన ఎమ్మెల్యే గారి చేత చెప్పించి కొంచెం అలా మాట్లాడి తీసుకొచ్చి ఇది మొత్తం చేశారండి. అది అంత గ్రాండ్గా చేశారు వాళ్ళు. త్రీ డేస్ అక్కడే ఉండి మొత్తం అన్ని పూజలు చేసి, విగ్రహాన్ని కూడా పాలతో స్నానం చేపించి, నైటు బియ్యము పోసి బియ్యంలో అమ్మవారి ప్రతిమని పడుకోబెట్టి, ఆ తర్వాత పైనన్ని ఫ్రూట్స్ అనమాట, అన్ని రకాల ఫ్రూట్స్ వేసి అలా నిద్రపుచ్చుతారండి. అలా చేసి చాలా గ్రాండ్గా చేశారండి. అందు గురించి అని చెప్పని ఇది మొత్తం నేను షూట్ చేశాను. ఎందుకంటే మనకి దేవాలయాలు ఎలా చేస్తారు, మన అమ్మవారిని ఎలా ప్రతిష్ఠిస్తారు ఏంటి అనేది చాలామందికి తెలియదు అనమాట. అందు గురించని మీ అందరికీ తెలియచేయటం కోసమే ఇదంతా నేను షూట్ చేశానండి. షూట్ చేసి మీ అందరి కోసం నేను ఇలా పెడుతున్నాను. చూసి మీరందరూ కూడా ధన్యులు అవుతారని నేను అలా చేయటం జరిగిందనమాట. ఎందుకంటే ఇది చేయటం ఒక లెక్క అయితే చూడటం కూడా చాలా అదృష్టం అండి. చూసి కూడా మనం పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు అనమాట.
ఓన్లీ చేస్తేనే పుణ్యం వస్తుంది అనుకుంటారు, మనం చూసినా పుణ్యం వస్తుంది. దీనిలో ఎలా పాలు పంచుకున్నా సరే, ఎలా మన సహకారాన్ని అందించినా, ఎలా మనం దీన్ని చూసినా కూడా మనకి పుణ్యం వస్తుందండి. కాబట్టి ఇలాంటివి ఎక్కువ మనకి ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇలాంటివి కొన్ని కొన్ని మధ్యలో చూస్తూ ఉంటే మనకి కొన్ని చెళ్ళు పోయి మనకి మంచి జరుగుతూ ఉంటుందన్న. నరదిష్టి ఇలాంటివి కూడా కొన్ని పోతాయి అన్నమాట. పోయి మంచి మంచి జరుగుతాయని చెప్పని ఒక మంచి నమ్మకంతో నేను ఇదంతా షూట్ చేశానండి. ఇదిగోండి, నేను, గోపికర్ గారు, ఆ పక్కనేమో మన విజయ్ యాదవ్ గారు వాళ్ళ రిలేషన్ అనమాట అతను. మేము ముగ్గురు అక్కడ కూర్చున్నప్పుడు కొంచెం మేము కూడా కొంచెం అంటే మాది మేము తీసుకోవాలంటే ఇలా సెల్ఫీ. ఇదిగోండి విజయ్ యాదవ్ గారు, విజయ్ యాదవ్ గారు ఆలోచిస్తున్నారు. అంటే పైన వాళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే ఆలోచిస్తున్నారు అనమాట, ఏంటి నెక్స్ట్ ఏం చేయాలి ఏంటి అంటే గుడికి సంబంధించి ఎలాగూ ఏంటి అనేది ఆలోచిస్తూ ఉన్నారనమాట. అది చదివండి, నేను, గోపికర్ గారు, విజయ్ యాదవ్ గారు, విజయ్ యాదవ్ గారి జిగిరి ఫ్రెండ్, నేను గోపి ఎలా ఫ్రెండో విజయ్ యాదవ్ గారు, ఆ పక్కన వినోద్ గారు, వినోద్ గారు వాళ్ళిద్దరూ అంత క్లోజ్ ఫ్రెండ్స్ అండి. అందుకే మేము నలుగురం కలిసి ఇలా ఒక చిన్న వీడియోలాగా తీసుకున్నాం అనమాట. మేము ఎలా జిగిరి దోస్తులు, వాళ్ళు ఎలా జిగిరి దోస్తులు. అదిగోండి పైన వాళ్ళ బ్రదర్ గారు. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి మొత్తం అంటే మధ్యలో మధ్యలో కొన్ని చూపించలేకపోయాను, మొత్తం లాస్ట్కి క్లైమాక్స్కి వచ్చేసాను. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత ఎలా ఉన్నారో చూడండి. అమ్మవారు అసలు ఎంత బా అసలు చూస్తుంటే.